Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం, హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. నమామి నారాయణ పాద పంకజం, కరోమి నారాయణ పూజనం సదా, వదామి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ అత్యంత శక్తివంతమై మనోహరమై అఖండ పుణ్యమైనటువంటిది Bhagavatham. అందులో దశమస్కంధం చాలా గొప్పది. భాగవతంలో ఉన్నటువంటి అన్ని స్కంధాలు ఒక ఎత్తు అయితే దశమస్కంధం ఒక్కటి ఒక ఎత్తు. దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమంగళ లీలా విలాసాలన్నింటినీ సమగ్రంగా సర్వాంగ సుందరంగా దశమస్కంధంలోనే అభివర్ణితములైనటువంటివి. అందుచేతనే దీనిని శ్రీకృష్ణ సర్వస్వం అనేటువంటి పేరుతో దీనిని పిలుస్తారు. శ్రీకృష్ణ భగవానుడు పరబ్రహ్మ స్వరూపంగా భావింపబడతాడు మహానుభావుడు. శ్రీకృష్ణ భగవానుని పోతనగారు తన యొక్క ఆనంద డింభకుడుగా వర్ణిస్తాడు. యశోదాదేవి యొక్క ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నటువంటి నల్లనయ్యను ధ్యానించాడు ప్రారంభ శ్లోకంలోనే కైవల్య మార్గము లభించడానికి. మానవ జన్మకు ఇహసుఖములు కాదు, మోక్షమే ప్రధానమైనటువంటిది. జ్ఞానం వలనే మోక్షం సాధించబడుతుంది. జ్ఞానము అంటే ఏది నిత్యము, ఏది అనిత్యము, ఎలా ఉండాలి, ఈ విషయములన్నీ మనకు తెలియచేసేది జ్ఞానం. కాబట్టి నిరంకుశులైనటువంటి నిశాచరుల యొక్క ఔద్ధత్యాన్ని అణగదొక్కినటువంటి వ్యక్తి శ్రీకృష్ణ భగవానుడు. ప్రసన్నులైనటువంటి భక్తుల యొక్క మార్గములను, ప్రార్థనలను ఆలించి లాలించేటువంటి వాడు మహానుభావుడు.
శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి సౌందర్యాన్ని హృదయంగమ్మగా, శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి సౌందర్యాన్ని సహృదయ హృదయంగమంగా, అంటే సహృదయుల యొక్క హృదయము ఆనంద చెందేటువంటి విధంగా సంస్కృతంలో మహాకవులు వర్ణించారు. ఒక చాలా గొప్ప వాళ్ళలో శుభాకృతులు ఆకృతి కృతులలో వర్ణించారు. శ్రీకృష్ణుని యొక్క ఆకృతిని ఆ కృతులలో జయదేవుని యొక్క గీతమాలికలు గీత గోవిందం అంటారు. లీలాశుకుని యొక్క శ్రీకృష్ణ కర్ణామృతం అంటారు. నారాయణ తీర్థుల వారి యొక్క శ్రీకృష్ణ లీలా తరంగిణి అంటారు. నారాయణ తీర్థులు ఇందిరా మందిర భక్త సుందర హృదయారవింద, ఇదొకటి. రకరకాలైనటువంటి కృతులు మహానుభావుడు. కృష్ణం కలయ సఖీ సుందరం బాలకృష్ణం కలయ సఖీ సుందరం కృష్ణం గత విషయ తృష్ణం సకల లోక విష్ణుం సురారి గణ జిష్ణుం సదా బాలకృష్ణం కలయ సఖీ సుందరం. ఇలా ఇక తెలుగులో శ్రీకృష్ణుని యొక్క లీలా విలాసాలను ఎర్రన అంటే కవిత్రయంలో ఒక కవి అనమాట. కవిత్రయం అంటే తెలుగులో మనకు ముగ్గురు కవులు ఉంటారు, వాళ్ళని కవిత్రయం అంటారు. నన్నయ్య, తిక్కన, ఎర్రన. ఈ ముగ్గురు కలిసి మహాభారతాన్ని రాశారు, 18 పర్వాలు. ఈ ఎర్రన భారతంలో ఒక భాగమే కాదు, అరపర్వమే కాదు రాసింది ఆయన. హరివంశము రాశాడు, ఇంకా చాలా గ్రంథాలు రాశాడు ఆయన. నృసింహ అవతారాన్ని గురించినటువంటి మహానుభావుడు ఆ విశేషాలు రాశాడు. నృసింహ కావ్యాన్ని, నృసింహ పురాణాన్ని రాశాడు మహానుభావుడు ఎర్రాప్రగడ. ఈయనకి ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదుంది. ఈ మహానుభావుడు తన హరివంశంలో కూడా అత్యద్భుతంగా మనోజ్ఞంగా చిత్రీకరించాడు. తరువాత బమ్మెర పోతన భాగవత దశమస్కంధం కృష్ణావతార వైభవాన్ని అత్యంత హృదయంగమంగా మహానుభావుడు అద్వితీయంగా అనన్యసామాన్యంగా అభివర్ణించడం జరిగింది. ఒక విధంగా చెప్పాలి అంటే దశమస్కంధం మహానందాంగనా డింభకుని యొక్క సర్వస్వ లీలలు అని భావించాలి. ఆనంద డింభకుడైనటువంటి నందగోప బాలుడున్నాడే, ఆ నందగోప బాలుడు, ఆనందగోప బాలుడు, ఆ నందగోప బాలుడు మహానుభావుడున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆయన యొక్క లీలా విశేష సర్వస్వం Bhagavatham దశమస్కంధంలో ఉంటుంది. ఇక ఇంతకంటే గొప్పదైనటువంటి దరిదాపుగా ఇక లేనే లేదు. సంస్కృతంలో రచించినటువంటి వేదవ్యాసుల వారు రచించినటువంటి మహాభాగవతానికి చాలా వ్యాఖ్యానాలుగా అందంగా చిత్రీకరించాడు బమ్మెర పోతన Bhagavatham.
బ్రహ్మదేవుడు ఈ Bhagavatham లో శ్రీకృష్ణ భగవానుడు అనేక రకాలుగా స్తుతిస్తాడు. దేవకీదేవి గర్భస్థుడైనటువంటి, మనకు ముందొస్తుంది, అయినా మీకు కొన్ని ఉదాహరణలు. దేవకీదేవి గర్భస్థుడైనటువంటి ఆ పరమాత్మను గర్భంలో ఉన్నాడు, అష్టమ గర్భంగా దేవకీదేవి గర్భంలో ప్రవేశిస్తే ఆయన వైకుంఠంలో లేడు, ఇక్కడ ఈమె గర్భంలో ఉన్నాడు. వచ్చి బ్రహ్మదేవుడు స్తుతిస్తాడు. మృచ్చిరియున్నది లోకము నిచ్చలు కంసారి కల్లులు నిర్దయులేచన్ మచ్చికగాగ కావవలయు విచ్చేయుము తల్లి కడుపు వెడలి ముకుందా. హే ముకుందా ముకుందా గోవిందా రా బయటికి. మృచ్చిరియున్నది లోకము నిచ్చలు కంసారి కల్లులు నిర్దయులేచన్ నిర్దయులేచన్ మచ్చికగా వగవలయు. ఆ కంసుని నుండి, ఆ రాక్షసుల నుండి కాపాడాలి తండ్రి, నువ్వు రా. విచ్చేయుము తల్లి కడుపు వెడలి ముకుందాగా, తల్లి గర్భములో నుంచి రా తండ్రి మహానుభావాన్ని వేడుకుంటాడు. దేవకీదేవి ప్రసవించిన సమయంలో ఆయన రచించినటువంటి అద్భుతమైనటువంటి రచన వినండి, పోతన గారిది అమృతం. పాడిరి గంధర్వోత్తములు. భగవంతుడు ఎందుకు రావాలి అంటే దుష్ట శిక్షణ కోసం రమ్మనమన్నాడు బ్రహ్మదేవుడు. ప్రసవించింది. ఆ సమయంలో ఏం జరిగింది? పాడిరి గంధర్వోత్తములు ఆడిడి రంభాది కాంతలు ఆనందమునన్ కూడిరి సిద్ధులు భయములు వీడిరి చారణులు మెరసె వేల్పులఖే. ఆ దివ్యమైనటువంటి మెరసే వేల్పుల భేరు, వేల్పులు భేరీ మృదంగాలు మ్రోగించారట. పాడిది గంధర్వోత్తములాడిది రంభాది కాంతలానందమునన్ కూడిరి సిద్ధులు భయమును వీడిరి చారణులు మెరసన్ వేల్పుల భేరుల్. ఆ సమయమునందు గంధర్వులు గానం చేశారు అంటాడు పోతన. అంతేకాదు, రంభాది ఆ దివ్యమైనటువంటి నాట్యగత్తెలు అందరూ కూడా చక్కగా ఆనందంతో నాట్యాలు చేశారు. అందరూ కూడా సిద్ధులందరూ ఒకచోటికి చేరారు. చారణుల యొక్క భయములన్నీ తొలగిపోయినాయి. వేల్పులందరూ దుందుభులు, దేవదుందుభులు, వేల్పులు అంటే దేవతలు, దేవదుందుభులు మ్రోగించారు. ఆ పరమాత్మ ఉదయించినటువంటి ఆనందంతో ప్రసన్నుడైనటువంటి వెన్నుని యొక్క కన్నతల్లికి పున్నమి నాటి షోడశ కళా పరిపూర్ణుడైనటువంటి చంద్రుడికున్న ప్రాగ్దిశ వలె వెలుగొందినటువంటి మహానుభావుడు వెలుగొందాడు అంటాడు పోతన గారు.
ప్రసన్నుడైనటువంటి వెన్నుని యొక్క కన్నతల్లి దేవకీదేవి ఎలా ఉన్నది అంటే పున్నమి నాటి షోడశ కళా ప్రపూర్ణమైనటువంటి చంద్రుడి కన్నా అలా ప్రాగ్దిశల ఆ ఉదయం పూట పూర్ణమి నాడు తూర్పున వస్తాడు రాత్రిపూట చంద్రుడు నిండుగా అలా చెలువందింది. ఎంత ఆనందించిందో నిండు చందమామ యొక్క దివ్యమైనటువంటి పరిపూర్ణ కాంతితో. చందమామ ఎలా ఉంటాడు, ఆ బిడ్డని కనినటువంటి దేవకీదేవి అంతటి ఆనందాన్ని పొందింది అంటాడు బమ్మెరపోతన. వసుదేవుడు దేవదేవుని యొక్క ఆజ్ఞానుసారం మహానుభావుడు కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి ఘట్టాలు రాశాడు ఆయన. క్లుప్తంగా చెప్తున్నా, తర్వాత వివరంగా చెప్తాను. యశోదమ్మ ఇంటికి బయలుదేరాడు, గోకులమంతా వ్యాపించిందిట. వసుదేవుడు దేవదేవుని ఆజ్ఞానుసారం చెప్పాడాయన, నన్ను అక్కడికి తీసుకొని వెళ్ళిపో, గొలుసులన్నీ వాటంతట తెగిపోతాయి, చెరసాలన్నీ అలా తెరుచుకుంటాయి, యమునా నది వీస్తున్నా సరే నీకు మార్గమిస్తుంది, నీకే అడ్డంకులుండవు. దేవదేవుని యొక్క దివ్యమైనటువంటి ఆజ్ఞను విన్నాడు వసుదేవుడు. నందుని ఇల్లాలు యశోదమ్మ పక్కలోకి చేర్చాడు. అక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డను తీసుకున్నాడు. యశోద కుమారుణ్ణి కన్నది. మగపిల్లవాడిని అక్కడ ఉంచాడు, ఆడపిల్లని తెచ్చుకున్నాడు. అప్పటికి మెరుకులు వచ్చినాయి వాళ్ళకి. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. మనం కథ చెబుతున్నాం గనక మనకు తెలుసు. దేవదేవుడైనటువంటి మహానుభావుడైన మహావిష్ణుమూర్తి నందునికి చెప్పాడు గనక నందుడికి తెలుసు, దేవకీదేవి తెలుసు, ఇంకెవరికి తెలియదు ఈ రహస్యం. ఆ బాలికను తీసుకుని వచ్చాడు. యశోద కన్నది బాలికని, శ్రీకృష్ణుని కాదు. కానీ అక్కడ పడుకోబెట్టాడు. కానీ అందరికీ మత్తులో నుంచి ఆ సమయంలో మత్తు కలిగింది, మెలకు వచ్చింది. యశోదాదేవి అబ్బాయి కన్నాడు. అబ్బాయిని కన్నది, మగపిల్లవాణ్ణి కన్నది. ఆహా, మొత్తం నందగోప బాల వ్రజం మొత్తం ఒక్కసారి పొంగిపోయినారు. రేపల్లెలో గోకులమంతా ఆహా ఎంతో సంతోషించారు, ఎంతో ఆనందించారు, పులకితులైపోయినారు. చిన్ని కన్నయ్యను చూడడానికి పరుగు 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 పరుగున ఆహా యశోదాదేవి కన్నాడట. ఏమి నోము ఫలమో, ఏమి నోము ఫలమో, ఇంత పొద్దు వార్త వింటి మబలలార వీనులలరా, మన యశోద చిన్ని మగవానిని కనెనట చూచి వత్తమమ్మ సుదతులారా. ఎంత చక్కగా వర్ణిస్తాడండి. ఆడవాళ్ళు ఏమనుకున్నారో అది చక్కగా ఆ వ్రేపల్లెలో ఉన్నటువంటి గోపకాంతలందరూ అనుకున్నారట. ఏమని? ఆహా ఏమి నోము ఫలమో, ఎన్ని జన్మల యొక్క పుణ్యఫలమో ఈనాడు మంచి మాట విన్నాం. ఈ మంచి మాట వినాలి అంటే తెల్లవారేటప్పటికి మనం కూడా పుణ్యం చేసుకొని ఉండాలి. దుర్వార్తలు వినకూడదు, మంచి మాటలు వినాలి. ఏం మనం ఎంత పుణ్యం చేశామో ఎంత ఫలమున్నదో, ఎన్ని నోములను యొక్క ఫలమో. ఈ వేళ నిద్ర లేవగానే మంచి మాట విన్నాం. ఓ కాంతలారా రండి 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 రండి. వీనులలరా, చెవికి ఆనందాన్ని కలిగించేటువంటి మాటలు విన్నాం. ఏమి ఆ మాట ఏమిటి, ఆ మృదువైనటువంటి మాట ఏమిటి, ఆ శుభమైనటువంటి మాట ఏమిటి అంటే, యశోదాదేవి మగవానిని మగపిల్లవాణ్ణి కన్నదిట. వెళ్ళండి చూసి వద్దాం రండి. అక్కడ పిలిచేదేమిటి? కొందరు బెట్లు చేస్తారు, వాళ్ళకి అమాయకులు కదా, ఎవరింటో శుభం జరిగినా వెళ్తారు, వాళ్ళ వాళ్ళ శుభమనే అనుకుంటారు. అలా ఉన్నవాడే భగవంతునికి ఇష్టమైనటువంటి వాడు. నన్ను పిలవాలా, నన్ను పిలిచారా? ఎంత అమాయకులు వాళ్ళు, ఎంతటి మంచివాళ్ళు. వీళ్ళింటో జరిగినా వాళ్ళు అలాగే వస్తారు, వాళ్ళింటో జరిగినా వీళ్ళింట్లోనే వస్తారు. అందులో యశోదాదేవికి మగపిల్లవాడు పుట్టాడు. యశోద ఇంట వ్రజకాంతలు ఉత్కంఠంగా అద్భుతంగా మహానుభావులు బయలుదేరి వెళ్తున్నారట. ఎలా వెళుతున్నారు అనేది పోతన గారు అలా ఆనందంతో చూశాడంతే, నేత్రంతో మనోనేత్రంతో తిలకించాడు. ఎలా ఉన్నారు వాళ్ళందరూ, ఎలా బయలుదేరుతున్నారంటే గోపిక కాంతలు. అసలు ఇది చాలా గొప్ప మాట, అన్ని గొప్ప మాటలే, అన్ని పుణ్యమైన మాటలే. చూడండి ఎలా ఉంటుందో, ఎలా బయలుదేరారు వాళ్ళందరూ. వేడుకతోడ క్రొమ్ముడులు వీడ, వేడుకతోడ క్రొమ్ముడులు వీడ. ఆ తొందర తొందరగా పరిగెత్తుతుంటే ఆ ముడి ఉన్నదే, ఆ ముడి ఊడింది. సరే అదట్టి పెట్టండి, అసలు వాళ్ళు పరిగెత్తున్న తొందర తొందరగా. కుచో పరిహార రేఖలల్లాడా, ఆ మెళ్ళో దండలు ఆ కుచముల మీద వేలాడుతుంటే అలా ఊగుతున్నాయిట దండలన్నీ. కపోల పాలికల హాటక పత్ర రుచుల్ వినోదనం బాడ. ఆ చెక్కిళ్ల మీద ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అవన్నీ అలా ఆనందంగా తలతల మెరుస్తున్నాయి. అలాగే పటాం చెల్లంబుల సియాడగ చేరి యశోద ఇంటికిన్ చేడియలేగి చూడరుగి జిష్ణుని విష్ణుని చిన్ని కృష్ణుని. గోపకాంగనలు తెచ్చినటువంటి కానుకలు తెచ్చారు వాళ్ళు. అలా ఊగిపోతూ కొప్పులు అలా ఊడుతూ ఉంటే రకరకాల ఆభరణాలు, అద్భుతమైనటువంటి చీరలు కట్టుకొని పురిటింటికి బయలుదేరారు. గోపకాంతలందరూ బయలుదేరారు. బయలుదేరి ఆ మెడలో హారాలు అలా ఊగుతూ ఉంటే గబగబ వచ్చారు. యశోద ఇంటికి వచ్చాడు. కృష్ణుని చూచారు, కానుకలు ఇచ్చారు, చిన్ని పాపనికి తలంటారు. మన ఇంట్లో జరిగేటువంటి అద్భుతమైనటువంటి లీలలు, పసుపు రాశారు, స్నానం చేయించారు. మనం కూడా సున్నిపిండి ఇవన్నీ రాస్తాం చిన్నపిల్లవాడికి. చక్కగా తల మీద నూనె పెట్టారు, నీళ్లు చుట్టారు, చక్కగా పాదాల మీద పడుకోబెట్టారు పసిపాపని. పడుకోబెట్టి అలా చేసేసి చివరిలో కాసిన నీళ్లు తీసుకొని రక్ష చక్కగా రక్ష అలా నీళ్లతో అలా చుట్టూ తిప్పారు శ్రీకృష్ణ పరమాత్మకి. మన ఇంట్లో బిడ్డను ఎలా చేస్తామో అలా చేశారు, ఇంకా వైభవంగా. చుట్టినటువంటి వాళ్ళు చక్కగా ఒళ్ళు దుడిచి మెత్తటి గుడ్డతో చక్కగా అన్నీ చేసి మనకు ఏ విధంగా పౌడర్లు ఇవన్నీ రాస్తామో రాసి చక్కగా తొట్టిలో ఆ చిన్ని కృష్ణుని పడుకోబెట్టారు. జో అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద జో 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 అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద. తొలుత బ్రహ్మాండము తొట్టెగావించి నాలుగు వేదముల గొలుసుల మరించి జో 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 కమల దళేక్షణ జో జో మృగరాజ్య మధ్య జో జో కృష్ణ జో జో కమలదళేక్షణ జో జో మృగరాజ్య మధ్య జో జో కృష్ణ జో జో పల్లవ కరపద జో జో పల్లవ కరపద జో జో పూర్ణేందువదన జో జో ఎన్నుచున్ జో జో కమలదళేక్షణ జో జో మృగరాజ మధ్య జో జో కృష్ణ జో జో పల్లవ కరపద జో జో పూర్ణేందువదన జో జో ఎన్నుచున్. ఎంత చక్కగా రాస్తాడండి మహానుభావుడు బమ్మెరపోతన. అమృతాన్ని, అమృత ధారలు వినండి రోజు. పిచ్చి పిచ్చివన్నీ ఎందుకండి మాటలు? భగవంతుని గురించినటువంటి మాటలు వినండి. కృష్ణ భగవానుని యొక్క దివ్య లీలలలో తేలి ఆడండి. అమృతాన్ని జుర్రండి. జన్మలు పావనం చేసుకోండి. సమస్త పాపముల నుండి విముక్తి అవ్వండి. భవబంధములను తెంచుకొనగలగాలి. ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా, ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా, పరమయోగులు చేరకోరే పరమ పదవికి త్రోవా, పరమయోగులు చేరగోరే పరమ పదవికి త్రోవా, ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా, పరమయోగులు చేరగోరే పరమ పదవికి త్రోవా, చక్రధారిని మురళీకాంతుని, చక్రధారిని మురళీమోహనుని సన్నుతి సేయవే మనసా, ఆపన్న శరణ్యుని హరిని సన్నుతి సేయవే మనసా, చక్రధారీ కౌస్తుభహారీ, చక్రధారీ కౌస్తుభహారీ, పాపహారీ కృష్ణమురారిని, పాపహారి కృష్ణమురారిని సన్నుతి సేయవే మనసా, ఆపన్న శరణ్యుని హరిని సన్నుతి సేయవే మనసా. వినండి శ్రీకృష్ణుని గాథలు వినండి, కష్టములన్నీ పోగొట్టుకోండి. ఎంత చక్కగా గోపకాంతలు పాడారు. లోకంబుల్ నిదురవోవగా, లోకములు నిదురపోవగ జో కొట్టుచు నిదురవోని సుభగుడు రమణు జో కొట్టి పాడ నిదురంగై కొన్ను క్రియ నూరకుండె కన్ను తెరవకయున్.
అసలు లోకాలన్నీ నిద్రపుచ్చేవాడు ఆయన. ఆయన నిద్రపోవడం ఏమిటి? అయినప్పటికీ కాంతలందరూ జో జో అంటుంటే నిద్రపోయినట్టు నటించాడు మహానుభావుడు. ఇంకొక విశేషం వర్ణిస్తాడు ఆయన. అసలు శ్రీకృష్ణుని లీలలు విందురు కానీ ఇవన్నీ అంటే సంక్షిప్తంగా చెబుతున్న ప్రస్తుతం, తర్వాత ఇంకా రేపటి నుంచి బ్రహ్మాండంగా ఉంటుంది. జన్మలు పావనమవుతాయి. నల్లనయ్య అప్పుడప్పుడే మాటలు వస్తున్నాయిట. వస్తూ ఉంటే అవ్వ అత్త అవ్వ ఉమ్మ అంటుంటారు కానీ ఆత అవ్వ నాన్న ఏవో అంటుంటారు చిన్నప్పుడు. అక్కడ పోతన గారి అద్భుతమైనటువంటి కల్పనా శిల్పం. ఆయన అంటాడు, అవ్వల నెరుగకమూవురు అవ్వల వెలుగొందు పరమునర్భకుడై ఆ అవ్వలకు సంతసంబుగ అవ్వా అవ్వాయనంగ నల్లన నేర్చెన్. అవ్వ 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 అవ్వ. ఎవరి అవ్వ? చిన్నప్పుడు అంటాం అవ్వ అవ్వ మూవ దిద్దనాన బుజ్జనాన అంటాం. ఈ అవ్వ ఎవరు? మూవురవ్వలు, ముగ్గురున్నారు ఈ అవ్వలు. వాళ్ళందరినీ తలుచుకుంటూ మహానుభావుడు ఆనంద పారవస్యంతో చెందిన అద్భుత సన్నివేశాలు, శ్రీకృష్ణుని యొక్క దివ్య లీలా విశేషాలను మనం విని ఆనందించి ప్రతిరోజు తరిద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.
Bhagavatham Shri Bhagavatam.
Please subscribe to our YouTube channel.